Hi, hello, నమస్తే, welcome to show time. నేను తరంగిణి. రోజులానే ఈ రోజు కూడా లేటెస్ట్ మూవీ అప్డేట్స్తో రెడీ అయిపోయింది షో టైం. ఇక లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాం. స్టార్ సినిమాలకు మ్యూజిక్ ఎంత కీలకమో చెప్పాల్సిన అవసరం లేదు. కథకు తగ్గట్టు సాంగ్స్, బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఉంటే ప్రేక్షకుల అంచనాలు అమాంతం పెరుగుతాయి. కోలీవుడ్ లో anirudh ravichander ప్రస్తుతం స్టార్ హీరోల సినిమాలకు సంగీతం అందిస్తూ మెస్మరైజ్ చేస్తుంటే టాలీవుడ్ లో ఆయన హవా ఎలా ఉండబోతుందన్న ఆసక్తి పెరిగింది. ఇప్పటి వరకు రజనీకాంత్, కమల్ హాసన్ సినిమాల బ్యాక్గ్రౌండ్ స్కోర్ తో anirudh తన మార్క్ ను మరో లెవెల్ కు తీసుకెళ్లాడు. తెలుగులో ఎన్టీఆర్ దేవర సినిమాకు anirudh ఇచ్చిన సంగీతం ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకుంది. సినిమా చూసిన వారంతా బీజిఎం గురించి ప్రత్యేకంగా మాట్లాడటం విశేషం. ఈ విజయం తర్వాత చిరంజీవి, బాలకృష్ణ సినిమాలకు anirudh సంగీతం అందించబోతున్నాడనే వార్త ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. చిరు అనిల్ రావిపూడితో చేయబోయే సినిమాతో పాటు బాలయ్య గోపీచంద్ మలినేనితో చేస్తున్న ప్రాజెక్టులో anirudh సంగీతం అందించనున్నట్లు తెలుస్తోంది. ఇది నిజమైతే ఈ సినిమాలకు మ్యూజిక్ ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుందని నిపుణులు భావిస్తున్నారు. ఇక anirudh రెమ్యునరేషన్ విషయానికి వస్తే ఆయన ప్రస్తుతం ఒక్కో సినిమాకు పది కోట్లకు పైగా చార్జ్ చేస్తున్నట్లు టాక్. ఎన్టీఆర్ దేవర వన్ కోసం ఈ అంతకంటే ఎక్కువ తీసుకున్నట్లు ప్రచారం. అయితే మంచి కథ ఉన్న ప్రాజెక్టులకు రెమ్యునరేషన్ తగ్గించేందుకు ఆయన సిద్ధమని కూడా టాక్ వినిపిస్తోంది. టాలీవుడ్ లో మరింత బిజీగా మారాలని anirudh ఆసక్తి చూపుతున్న నేపథ్యంలో సూపర్ స్టార్ ప్రాజెక్టులకు ఆయన కాస్త తక్కువ రేటుకు ఒప్పుకునే అవకాశం ఉందని పరిశ్రమ వర్గాలు చెబుతున్నాయి. కోలీవుడ్ లో వరుస సినిమాలతో బిజీగా ఉన్న anirudh ఒకేసారి చిరు, బాలయ్య సినిమాలకు మ్యూజిక్ అందిస్తే అది టాలీవుడ్ కు పెద్ద విజయం అవుతుందని భావిస్తున్నారు. anirudh సంగీతం, ముఖ్యంగా బీజిఎం సినిమాకు యాభై శాతం హిట్ ఇంపాక్ట్ ను తీసుకువస్తుందని అభిమానులు చెబుతున్నారు. ఇప్పుడు తెలుగు ప్రేక్షకులు కూడా ఆయన మ్యూజిక్ కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇక టాలీవుడ్ లో రాబోయే సినిమాలకు ఎనిమిది కోట్ల రేంజ్ లోనే చార్జ్ చేస్తున్నట్లు సమాచారం. ఇక చిరు, బాలయ్య ప్రాజెక్టులలో anirudh నిజంగా పనిచేస్తాడా లేక ఈ వార్తలంతా పుకార్లా అన్నది మరికొన్ని రోజుల్లో తేలిపోతుంది. ఇవండి ఇవాల్టి షో టైమ్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. Until then, bye bye.